హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. హంపి వెళ్ళినప్పుడు ఒక లోకల్స్ చెప్పారండి, సన్ రైజ్ కోసం mathangi hill ఎక్కుతారు చాలా మంది అని చెప్పి. సో మేము కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం అని చెప్పి వెళ్ళాము. ఈ కొండ ఎక్కడానికి ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుందండి. నియర్లీ మూడు వందల నుంచి మూడు వందల యాభై మెట్లు ఉంటాయండి. ఈ మెట్లు అనేవి కొంచెం నిటారుగా ఉంటాయండి. కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది ఎక్కడానికి. కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కానీ పైకి ఎక్కాక విరూపాక్ష దేవాలయం, అచ్యుతరామయ్య దేవాలయం, మరి తుంగభద్ర నది, ఇట్లా చాలా ఉన్నాయండి చూడ్డానికి. పైనుంచి హంపీలో ఉన్న కొండలు ఇదే ఎత్తైన పర్వతం అండి. పైనుంచి వ్యూ అయితే మనం వర్ణించలేము, అది ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ఎవరైనా. మార్నింగ్ ఫోర్ థర్టీకి రూమ్ లో స్టార్ట్ అయ్యామండి. అరౌండ్ ఫైవ్ కల్లా మేము పైన కొండ మీద ఉన్నాము. ఈ మాతంగి కొండ గురించి మన పురాణాల్లో కూడా చెప్పబడిందండి. రామాయణంలో రాముడు హనుమంతుని కలుసుకున్న ప్రదేశంగా చెప్పబడుతుంది. పైన కొండ మీద ఒక చిన్న ఆలయం ఉంటుందండి. వీరభద్ర దేవాలయం అని పిలుస్తారు దాన్ని. చీకట్లో వెళ్ళడం సేఫేనా అని అనుకోవద్దండి. చాలా మంది ఉంటారు ట్రక్ చేసేవాళ్ళు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, సేఫ్టీగానే ఉంటుంది. సో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీలో ఎవరైనా హంపి వెళ్తే గనక తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ మాతంగి కొండ ఎక్కండి. లైఫ్ లో ఒక్కసారన్నా ఇది ఎక్స్పీరియన్స్ చేయాల్సిందేనండి, అంత అద్భుతంగా ఉంటుంది. అలాగే మీలో ఎవరైనా ఆల్రెడీ చూసుంటే గనక తప్పకుండా కామెంట్స్ లో చెప్పండి మీరు ఏం ఫీల్ అయ్యారు అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండ్ మీకు హెల్ప్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.